Hi friends, welcome to Gareeb recipes. Friends, ఈరోజు వీడియోలో హెల్తీగా గోధుమ పిండితో బిస్కెట్లను ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. మనం ఇంట్లోనే చాలా టేస్టీగా బిస్కెట్లని చేసుకోవచ్చండి. చాలా ఈజీ, ఎక్కువ టైం కూడా పట్టదు. అది కూడా అవెన్ లేకుండా ఇంట్లో ఉండే తక్కువ ఇంగ్రీడియంట్స్తోనే ఎప్పుడు కావాలంటే అప్పుడు పిల్లలకి స్నాక్ లాగా చేసి పెట్టొచ్చు. మరి ఇప్పుడు లేట్ ఎందుకు, ఈ టేస్టీ అండ్ హెల్తీ బిస్కెట్లను ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఆ సింపుల్ ప్రాసెస్ ఏంటో లేట్ చేయకుండా చూసేద్దాం రండి. దీనికోసం ఫస్ట్ ఒక మిక్సర్ జార్ తీసుకోండి. ఇందులోకి హాఫ్ కప్పు వరకు పంచదారని తీసుకోండి. ఇప్పుడు ఈ పంచదారని ఫైన్ పౌడర్ లాగా గ్రైండ్ చేసి తీసుకోవాలి. చూడండి, ఈ విధంగా స్మూత్గా గ్రైండ్ చేసుకోవాలండి. ఇలా స్మూత్గా గ్రైండ్ చేసుకున్న ఈ పంచదార పొడిని ఒక మిక్సింగ్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి హాఫ్ కప్పు వరకు ఫ్లేవర్లెస్ ఆయిల్ని తీసుకోండి. నేను ఇక్కడ సన్ఫ్లవర్ ఆయిల్ని తీసుకున్నానండి. మీరు కావాలనుకుంటే బట్టర్ కానీ నెయ్యి కానీ తీసుకోవచ్చు. కానీ నేను ఈరోజు ఆయిల్తోనే బిస్కెట్లని ప్రిపేర్ చేయబోతున్నాను. ఈ ఆయిల్లో పంచదార పొడి బాగా కలిసేలా ఒక రెండు మూడు నిమిషాల వరకు ఇలా విస్కర్తో కానీ స్పూన్తో కానీ బీట్ చేసుకోండి. ఇలా చక్కగా బీట్ చేసుకున్నట్లయితే మనకు ఈ షుగర్ పేస్ట్ అనేది ఇలా క్రీమీ టెక్స్చర్లోకి వచ్చేస్తుందండి. ఇప్పుడు ఇందులోకి ఒక పావు టీ స్పూన్ వరకు వెనీలా ఎసెన్స్ని వేసుకోండి. ఒకవేళ మీ దగ్గర ఎసెన్స్ లేకపోతే దీనికి బదులు ఒక రెండు మూడు యాలకుల్ని మనం ముందుగా షుగర్ మిక్సీ పట్టుకున్నాం కదండి, అందులోనే వేసి గ్రైండ్ చేసుకోండి, సరిపోతుంది. ఇలా ఈ వెనీలా ఎసెన్స్ కూడా చక్కగా కలిసిపోయేలా కలుపుకొని ఇప్పుడు ఇందులోకి ఒక జల్లెడ తీసుకోండి. ఇలా జల్లెడను పెట్టుకొని ఒక కప్పు వరకు గోధుమ పిండిని తీసుకోండి. ఇప్పుడు ఈ గోధుమ పిండిని జల్లించి తీసుకోవాలి. ఇలా గోధుమ పిండిని జల్లించుకున్న తర్వాత ఇదే జల్లెడలోకి హాఫ్ కప్పు వరకు శనగపిండిని తీసుకోండి. ఒకవేళ మీకు శనగపిండి తీసుకోవడం ఇష్టం లేకపోతే దీనికి బదులు మరో హాఫ్ కప్పు వరకు గోధుమ పిండిని తీసుకోండి, సరిపోతుంది. అలాగే ఒక టీ స్పూన్ వరకు బేకింగ్ పౌడర్, పావు టీ స్పూన్ వరకు బేకింగ్ సోడా యాడ్ చేసుకోండి. ఇప్పుడు వీటిని కూడా చక్కగా జల్లించుకోవాలి. ఫ్రెండ్స్, మనం బిస్కెట్లను ప్రిపేర్ చేసేటప్పుడు ఈ పిండి అనేది ఎప్పుడైనా సరే జల్లించుకొని తీసుకోవాలండి. అప్పుడే బిస్కెట్లు పర్ఫెక్ట్గా వస్తాయన్నమాట. ఇప్పుడు ఈ పిండి షుగర్ పేస్టులో బాగా కలిసేలా ఇలా కలుపుకోవాలి. నేను ఇక్కడ ఫస్ట్ స్పూన్తో కలుపుతున్నానండి.
చూడండి, ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనము చేతితో కలుపుకుందాము. అలాగే ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ల వరకు బొంబాయి రవ్వను వేసుకోండి. అదే సూజీ రవ్వ అంటారు కదండి, ఆ సూజీ రవ్వని యాడ్ చేసుకొని ఇంకొకసారి చేతితో బాగా కలుపుకోవాలి. ఇలా రవ్వను వేయడం వలన బిస్కెట్లు కరకరలాడుతూ చాలా టేస్టీగా ఉంటాయి. చూడండి, ఇలా అన్నీ బాగా కలిసేలా కలుపుకున్నట్లయితే మనకు పిండి అనేది ఈ విధంగా రెడీ అవుతుంది. ఇప్పుడు ఈ పిండిని మనము పక్కనుంచుకొని స్టవ్ ఆన్ చేసి ఒక వెడల్పాటి గిన్నెను పెట్టుకొని మధ్యలో ఒక స్టీల్ స్టాండ్ని పెట్టుకోండి. ఇలా స్టాండ్ని పెట్టి పైన మూత పెట్టేసి లో ఫ్లేమ్ మీద పది నిమిషాల వరకు ప్రీహీట్ చేసుకుందాము. ఈలోపు మనము ఇందులో పట్టే సైజులో ఒక ప్లేట్ని తీసుకొని దీనికి కొద్దిగా ఆయిల్ని గ్రీస్ చేసుకొని ఇలా బటర్ పేపర్ని తీసుకోండి. ఒకవేళ మీ దగ్గర బటర్ పేపర్ లేకపోతే డైరెక్ట్గా అయినా సరే పెట్టుకోవచ్చండి. నా దగ్గర ఉన్నింది కాబట్టి నేను తీసుకున్నాను. ఇలా బటర్ పేపర్కి కూడా కొద్దిగా ఆయిల్ని గ్రీస్ చేసుకొని ప్లేట్ని రెడీగా పక్కనుంచుకోండి. ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న పిండిని తీసుకుందాము. చూడండి, ఇలా పిండిలో నుంచి కొద్ది కొద్దిగా పిండిని తీసుకొని ముద్దలా చేసుకోవాలి. ఈ సైజులో చేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు ఈ పిండి ముద్దని రౌండ్ బాల్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా రౌండ్గా చేసుకున్న తర్వాత లైట్గా ప్రెస్ చేయండి. ఈ విధంగా ప్రెస్ చేసుకొని ఇప్పుడు మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్తో గార్నిష్ చేసుకోవాలి. నేనైతే పిస్తా పప్పు, బాదం పప్పుని తీసుకున్నాను. ఇలా మధ్యలో పెట్టి లైట్గా ప్రెస్ చేశానండి. ఇలా లైట్గా ప్రెస్ చేసుకుని ఇప్పుడు ఈ బిస్కెట్లని మనము గ్రీస్ చేసి పెట్టుకున్న ప్లేట్లోకి తీసుకుందాము. ఇదే విధంగా అన్ని బిస్కెట్లని ప్రిపేర్ చేసి ఇలా ప్లేట్లోకి తీసుకొని ఇప్పుడు మనం ఈ ప్లేట్ని ముందుగా ప్రీహీట్ చేసుకున్న గిన్నెలోకి పెట్టేసుకుందాము. కొంచెం జాగ్రత్తగా పెట్టుకోండి. ఈ విధంగా మధ్యలోకి పెట్టి సెట్ చేసేసి మళ్ళీ పైన మూత పెట్టేసి గ్యాస్ని లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని ఒక పద్దెనిమిది నుంచి ఇరవై నిమిషాల వరకు ఈ బిస్కెట్లని బేక్ చేసుకోవాలి. మీరు పదిహేను నిమిషాల తర్వాత ఒకసారి చెక్ చేసుకోండి. నాకైతే ఇరవై నిమిషాల టైం పట్టిందండి. ఇలా ఇరవై నిమిషాల తర్వాత చూపిస్తున్నాను చూడండి, బిస్కెట్లు ఎంత చక్కగా బేక్ అయిపోయాయో. ఫ్రెండ్స్, అలాగే ఇవి వేడిగా ఉన్నప్పుడు మనం తాకితే కొంచెం మెత్తగా ఉంటాయండి. పూర్తిగా చల్లారిన తర్వాత ఇవి క్రంచీగా అయిపోతాయి అన్నమాట. జస్ట్ మనం కొద్దిగా అలా లైట్గా తాకినట్లయితే చాలా ఈజీగా డిమోల్డ్ అయిపోతాయి. చూడండి ఎంత పర్ఫెక్ట్గా బిస్కెట్లు రెడీ అయిపోయాయో. గుల్లగా చాలా టేస్టీగా నోట్లో వేసుకుంటే వెన్నెలా కరిగిపోతాయండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. సో ఫ్రెండ్స్, చూసారు కదా ఇవాల్టి రెసిపీ. నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మంచి టేస్టీ రెసిపీస్ కోసం మా gareeb రెసిపీస్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక వీడియోతో మళ్ళీ కలుస్తాను ఫ్రెండ్స్. అంతవరకు బాయ్ అండి. Thank you for watching.